హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఇప్పుడైతే ఆవులు మేపేకపోతా ఉన్నాను నేను. మా అబ్బాయి వాళ్ళ నాన్న అయితే వెళ్ళారు. నేనైతే ఆవుల దగ్గరికి పోయి వాళ్ళిద్దరినీ అయితే చేను దగ్గరకు పంపించాలి. ఎందుకు అంటే చిక్కుడు చెట్లు నాటిండమంటే టమోటాల్లో చిక్కుడు చెట్లు నాటిండము. గూటాలంతా పడిపోయిండాయి టమోటాలకు నాటిండేవి. అంటే అంత లెక్కలా కాదు, అక్కడక్కడ పడిపోయిండాయి. వాటిని ఎత్తి నిలబెట్టాలి కాబట్టి వాళ్ళిద్దరూ. నేనైతే వెళ్తూ ఉన్నాను, నాతో పాటు మీరు కూడా రండి. పచ్చని ప్రకృతిని చూసి ఆస్వాదించి ఆనందించండి. ఇన్ని రోజులు అయితే ఆవులు మేపేకి తోలుకోపోలేదు కదా, ఇప్పుడైతే తోలుకుపోతూ ఉన్నాము. అంటే ఒక పది రోజులుగా. ఎందుకు అంటే ఎండాకాలం వచ్చి కీలేరంతా ఎండిపోయిండే వానలు లేకుండా. ఈ మధ్య పడిన చినుకులకి పచ్చగా ఉంది. అందుకోసం మధ్యాహ్నం అయితే మేపుకి అంటే ఇంటి దగ్గర మేపేసే పని లేదు మేత. ఇట్లా బయట వదలడం వల్ల ఇంకా అర లీటర్ పాలు అయితే చాలా ఇస్తుంది. ఇట్లే బా ఇట్లే ఉంటే క్లైమేట్ చాలా బాగుంటుంది ఆవులు మేపుకునేకైతే. వచ్చేస్తా ఆల్మోస్ట్ దగ్గర దగ్గర. చింత చెట్టులో చిగురైతే భలే ఉంది. ఈ ఇయర్ అయితే అంటే ఈ సంవత్సరం చింతాకు పులుగురు చేయనే లేదు. చెయ్యాలి ఒక రోజైనా, సాయంత్రం కుదిరితే సాయంత్రం పెరుక్కుంటాను. వచ్చేసామండి. ఇంకా కురువురు ఆయన కూడా ఈడైతే గొర్రెలు మేపుకొని ఉన్నాడు. మా అబ్బాయి అయితే ఆడ దూరంగా ఉన్నాడు. కురువురు ఆయన కాదు, ఏగడదిన్నే పిల్ల ఆయన. వచ్చేసానండి. కీలేరు లేకపోలేదు. కీలేరు ఇంకా కొంచెం ఒక ప నూరు మీటర్ల దూరంలో అయితే ఉంటుంది. ఈ చేను అయితే పులిబాయిలా దండిగా ఉంది, అందుకే ఈ చేనులో ఉన్నాడు మా అబ్బాయి. చూడండి, ఏగడదున్న పిల్ల ఆయన గొర్రెల మేపు గొర్రెల మేపు ఎక్కి తోలుకొని వచ్చిండేది. కీలేర్లంతా బంగారం ఉంది మేత, ఏమో వీటికి వచ్చినాడు ఆయన. ఇంకా ఆడ చూస్తున్నారా మరిమాన్ దగ్గర పురుషోత్తమ వాళ్ళు తోలుకపోతా ఉంటారు. బాగుంది కదా పచ్చని వాతావరణము. ఇదేమంటే ఈ బుక్ కంగుంది చరిత్ర బుక్ అండి. ఇది వెయ్యి సంవత్సరాల చరిత్ర కలిగిన కంగుంది అన్నమాట. మా కుప్పం కంగ్ కంగుంది కుప్పం అని కూడా అంటారు. రాజులు పరిపాలించిండేది. ఈ బుక్ కోసం చాలా రోజులు వెయిట్ చేశాను నేను, ఎట్టకేలకు దొరికింది. దాన్ని చదవాలి, అందుకోసం అయితే తీసుకొచ్చి నేను ఆవులు మేపుకొని చదువుకుందాము అని. ఏదప్ప మీ నాయన? నాయనదా నాయనదా అంటే పోయినాడా? పోతావు నువ్వు? సరే పో.
ఎప్పుడు ఫోన్ చేస్తావే? ఎప్పుడు చేస్తావే? ఏగడ తినేపల్లండి తాతది, గొర్రెలకు వస్తాడు రోజు అనమాట. మాకు కొన్ని సంవత్సరాలుగా తెలుస్తానైతే. వాళ్ళ కూతురు కూడా వస్తూ ఉండింది. ఎక్కడ ఎలా రాలేదు అయిపోద్దు,
ఇప్పుడు ఇంట్లో పూల చెట్లు చచ్చిపిస్తాం.
చెత్త పెరుగుతూ ఉంది. గొర్రెలు మేపుతా ఉంటాడు చూడండి. గొర్రెలు మా ఆవులు కూడా అక్కడే ఉన్నాయి. గొర్రెలు కూడా తోలుకో, గొర్రెలు మేకలు అన్నీ ఉన్నాయి కదా. ఇంకా సంవత్సరానికి ఎంత సంపాదిస్తావు తాత?
ఒక లక్ష, ఒకటిన్నర లక్ష.
ఒకటిన్నర లక్షకు సంపాదించుకుంటావు. మధ్య మధ్యలో అమ్ముకుంటావా?
ఎరువుకు ముప్పై వేలు.
ముప్పై వేలు సంవత్సరానికి. ఎప్పుడైనా లీవ్ తీసుకునేకుందా గొర్రెలు మేపేటప్పుడు?
ఏమో ఎప్పుడో ఒక దినము
ఆ పొద్దు ఎవరిని పెడతావు
ఆ పొద్దు మా బిడ్డ.
ఎక్కడైనా పోవాలంటే? ఖచ్చితంగా మనిషి ఉండి తీరల్లా. పండగైనా దేవరైనా ఏమన్నా కానీ, పండగ దేవరా అని ఏం లేదు. ఎక్కడికన్నా పోవాలా అంటే కూడా ఒక మనిషిని పెట్టేసి పోవాలా. అయినా ఏదో సంవత్సరానికి ఓ రోజు గట్టిగా లక్ష రూపాయలు సంపాదించుకోవచ్చు. మళ్ళీ వానాకాలం కానీ వచ్చిందనుకో ఆవులకి గొర్రెలకి రోగాలు వచ్చేస్తాయి కదా తాత, అప్పుడు చచ్చిపోతాయి కొన్ని.
వస్తా. కొంచెం మొన్న కూడా ఓ రెండు పిల్లలు పూస దానికి ఏం చేసే
కాబట్టి ఏం చేసేకయ్యలే. మూగ జీవాలు మనకేం ఆస్తి ఏం కాదు, కాకపోతే ఏదో రూపాయి వస్తుందని అయిందనుకో బాధపడి మేపితే ఎప్పుడో పది రూపాయలు వస్తుంది చేతికి.
బాధపడి
ఇంకేం తాత, గొర్రెలు గొర్రెలు మేపే దాని గురించి ఏమన్నా చెప్తావా? వీడియోలో వస్తావు నువ్వు.
ఏం చెప్పి ఏమన్నా లోన్ గిన తీస్తే
గొర్రెలకి బాగుంటుంది.
గొర్రెల మీద
గొర్రెల మీద లోన్ తీస్తే ఇంకా రెండు గొర్రెలు తీసుకుంటాను.
ఇంకా రెండు తీసుకుంటా.
ఎందరు కొడుకులు?
ముగ్గురు
అందరు కూడానే ఉన్నారా?
అలాట్లు అయిపోయినారా, ఇద్దరు కూడా ఉన్నారు. ఒక ఇప్పుడు చెన్నీగా ఉన్నాడు.
కూతురు నీ దగ్గరే ఉంది అదనమాట. ఊరికే just time pass, time pass ఏం కాదు. ఇట్లా వాళ్ళు కూడా ఉండాలి వీడియోలో తెలల్లా అంటే ఆ గొర్రెల మేపోళ్ళు గొడ్ల మేపోళ్ళు కష్టాలని వీడియో తీసుకుంటాను అంతే.
అవును.
టైం పాస్ ఏం లేదు. రవ్వట్లు పోయినామంటే మళ్ళీ పూడిస్తే కసువు గడ్డలేక ఆవులు. ఇట్లా
పోయాయి.
కొంచెం చల్లగా అనిపించిందంటే గొర్రెలకు మంద పడిపోతాయి కదా. మేకలు ఎన్ని ఉన్నాయే?
మేకలు మూడు పెద్ద మేకలు, ఐదు పిల్లలు, దీనిది ఒకటి, రెండు నిలుచుకొని ఉండేవాటికి రెండు రెండు
ఎన్ని పిల్లలు వేస్తుంది మేక?
రెండేసింది. ఇది రెండేసా, అది రెండేసా, అది రెండేసా. చిన్నపిల్లప్పుడు
ఏదన్నా మరక అమ్మేది ఉంటే ఇస్తావా?
యాభై
మరక ఎప్పుడు అమ్ముతావో?
పెద్దపోయినాక
అంతంత కావాలా. ఇప్పుడు అమ్మేవిలే, ఇప్పుడు అమ్మితే తక్కువ రేటు అందుకు.
ఇప్పుడు ఐదు ఐదు వేలు అమ్ముతాయి.
ఇవే ఇవే ఇవి ఒక్కొక్కటి. ఓయ్యో అటు చూడండి జత ఎంత
ఇప్పుడు ఆ మేక ఇస్తే ఇరవై వేలు అమ్ముతుంది.
మేక ఇరవై వేలు అమ్ముతుంది నిజమే. ఈ పిల్లలు ఐదు ఐదు వేలు అమ్ముతాయా?
ఐదు ఐదు వేలు
ఓ ఐదు ఐదు వేలు అమ్ముతాయంట పిల్లలు. ఎన్ని రోజులు అయింది పుట్టి?
అంటే మూడు నెలలు అయ్యింది.
మూడు నెలలకి ఐదు ఐదు వేలకు అమ్ముతావు. ఇంక లక్షే వచ్చేది అంటావు, ఎట్లిది లెక్క?
మళ్ళీ ఇది ఇంకా ఒక ఆరు నెలలు మేపుతాం కదా, అప్పుడు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అమ్ముకుంటాము.
అట్లా అమ్ముకుంటావు. సరే, సేద్యం కంటే గొర్రెలే మేలు అంటావు.
మేలే మేలే. ఏమంటే కష్టపడి మేపల్లా, ఎండనక గాలి అనక. మన ఇట్లా తోయలేకుండా ఎవరు బిడ్డను చూసేకి రాని రావాలంటే వెళ్ళి పది గంటలు అయిపోయా. అందుకు మనమరాలను మా వాళ్ళు వచ్చి చేతిలో తోలుకుని
ఐస్ క్రీమ్ వచ్చిందండి, కప్ ఐస్ క్రీమ్ అని. పాపం పోతాన్నాడు చూడు తాత తీసుకొని వచ్చేకి నా కోసం. ఉండమ్మా నేను తీసుకొస్తాను, తింటావా అన్న. నేను డబ్బులు ఎత్తుకురాలే తాత అంటే తీసుకొస్తాను ఉండమ్మా అని పోయినాడు. బాధ శ్రమ పడి పోయి ఐస్ క్రీమ్ తెస్తా అన్నాడు. నా దగ్గర డబ్బులు లేవు తాత, ఎట్లా పోతే పన్ను మళ్ళీ ఎప్పుడన్నా ఇస్తున్నా అప్పుగా వద్దా?
లేకుంటే పని వద్దు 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 ధర్మం.
అది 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 మనసు అంటే అది. మా పల్లెటూరులో మంచి మనుషులు ఉంటారు, మంచి మనసున్న మనుషులు ఉంటారు అందరూ కూడా. కానీ డబ్బుతో దేన్ని కొనలేము, అభిమానంతో అన్నీ కొనేయగలము. ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేదు, కాకపోతే పోయి తీసుకొని పరిగెత్తుకుంటూ పోయినాడు.
అయ్యో
మా పల్లెటూరు విలేజ్లో మనుషులు ఎట్లా తెలుసా, అభిమానిస్తే ప్రాణమైనా ఇచ్చేస్తాం అట్లా. అంటే నమ్మకం అనేది చాలా పెద్దది కదా. తిను, బాగుంది ఐస్ క్రీమా.
ఏం నీ పేరు ఉంటుంది.
నేనైతే వచ్చాను కదండి ఆవులకి, మా అమ్మాయి కూడా వస్తుంది. నేను వీడియో స్టార్ట్ చేస్తానని కుదరికి అట్లే పోతుంది. లేదు లేరా నాన్న తీసుకెళ్దురా అదన్నమాట. అది ఒక తుండలేకైతే నా దగ్గరికి వచ్చేసింది. బయలుదేరేస్తావా? కసువులకి వెళ్ళిస్తాయినా? నిన్న వెళ్ళిపోతావా బిన్నెనే? నిన్న బిన్నే వెళ్ళిస్తావా ఏంటి?
మన ఆవులు కూడా మేస్తా ఉన్నాయి అన్నమాట. వీళ్ళు పక్కూరికి పోవాలి కాబట్టి కొంచెం ముందుగా వెళ్ళిపోతారు. ఇక్కడ కసు ఉంది, సూపర్ నేపియా కసు, వచ్చేస్తాయని మాత్రం ఇట్లా పోతా ఉండదు నాకు తెలిసి. చిన్న చిన్నగా చినుకులు అయితే పడుతూ ఉండే, ఎండ కాస్తుంది, వాన పడుతూ ఉంది. ఇట్లుగానే వాన వస్తే గుల్నకలకు పెండ్లి అవుతుందంట. గుల్నకలు పెళ్లి చేసుకుంటా అంటే ఇట్లా ఎండ కాసి వాన పడుతుంది అని మళ్ళీ చిన్నప్పుడైతే ఒక చిన్న అట్లా అనుకునేవాళ్ళు, చెప్పేవాళ్ళు మా పెద్దోళ్ళు. మా వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకైతే మేము ఇంటికి పోవాలా అన్నదా. సాయంత్రం అయితే ఆరు గంటలు అయిపోయిందండి. పట్టుకొని అయితే బయలుదేరేసాము ఆవుల్ని. ఇంక పోయి కుడితేం పెట్టే పని లేదు, పాలు పిండాలన్నమాట. ఉంటానండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.